Hanuman Jayanthi సందర్భంగా హైదరాబాద్ నగరంలో నిర్వహించే శోభాయాత్రకు ఏర్పాట్లు పూర్తయ్యాయి. గౌలిగూడ హనుమాన్ మందిర్ నుండి ప్రారంభమయ్యేటువంటి శోభాయాత్ర తాడుబన్ వీరాంజనేయ స్వామి ఆలయం వరకు పన్నెండు కిలోమీటర్ల మేర సాగనుంది. వేలాది హనుమాన్ భక్తులు పాల్గొనే శోభాయాత్రకు ఇటు పోలీసులు అటు జీహెచ్ఎంసీ అధికారులు కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేస్తున్నారు. శోభాయాత్రకు సంబంధించి వివరాలు ప్రవీణ్ అందిస్తారు.
హనుమాన్ జయంతికి ఏర్పాట్లన్నీ పూర్తి చేశారు. పోలీసులు కూడా భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. దాదాపు పదిహేను వేల మందితో బందోబస్తు కూడా చేయడం జరిగింది. ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా పోలీసులు ముందస్తుగానే చర్యలు చేపడుతున్నారు. ప్రధానంగా మనం ఒకసారి హనుమాన్ సంబంధించినటువంటి శోభయాత్ర మనం ఒకసారి గమనించినట్లయితే గౌలీగూడలోని హనుమాన్ దేవాలయం నుండి తాడ్బండు ఆంజనేయ స్వామి దేవాలయం వరకు కూడా దాదాపు పన్నెండు కిలోమీటర్ల మేర శోభయాత్ర కొనసాగే అవకాశం ఉంటుంది. ప్రతి ఏడాది ఏ విధంగా అయితే శోభయాత్ర కొనసాగుతుందో ఈ ఏడాది కూడా అదే రూట్లోనే వెళ్లేందుకు పోలీసులు అయితే ఒక పక్కా ప్లాన్తో ముందుకు వెళ్తున్నారు. పది గంటల ముప్పై నిమిషాలకు పూజ ముగించిన తర్వాత పదకొండు గంటల ఇరవై నిమిషాలకు గౌలీగూడ హనుమాన్ దేవాలయం నుండి కూడా శోభయాత్ర కొనసాగే అవకాశం ఉంటుంది. దాంతోపాటు ముఖ్యంగా శోభయాత్ర కొనసాగేటువంటి మార్గ మార్గాలు మనం ఒకసారి గమనించినట్లయితే కో ఏదైతే గౌలీగూడ నుండి కోటి సెంటర్కు వస్తుంది. కోటి సెంటర్ నుండి ఏదైతే నాంపల్లి, నాంపల్లి నుండి ప్రధానంగా ఎల్బీ స్టేడియం నుంచి బషీర్బాగ్ మీదుగా తాడ్బండ్కు వెళ్తుంది. పన్నెండు కిలోమీటర్ల కొనసాగేటువంటి ఈ శోభాయాత్రలో ఎక్కడా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా ప్రత్యేకంగా రెండు వందల సీసీ కెమెరాలను కూడా ఏర్పాటు చేశారు. ఈ సీసీ కెమెరాలను కమాండ్ కంట్రోల్ రూమ్కు అనుసంధానం చేసి ఏదైతే సిపి ఆఫీసులో బషీర్బాగ్ పోలీస్ కార్యాలయంలోనే ఈ కమాండ్ కంట్రోల్ రూమ్ ద్వారా పర్యవేక్షణ కొనసాగుతుంది. పోలీసులు అయితే మాత్రము పారామిలిటరీ బలగాలతో పాటు లోకల్ పోలీసులతో కలిపి మొత్తం పది పదిహేను వేల మంది బందోబస్తు కూడా నిర్వహించే అవకాశం అయితే స్పష్టంగా కనపడుతుంది. ఏదైతే శోభయాత్ర కొనసాగేటువంటి మార్గాల్లో మాత్రము ట్రాఫిక్ ఆంక్షలు ఉంటాయి. ఉదయం పదకొండు గంటల నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు కూడా ఆయా మార్గాల్లో వచ్చేటువంటి వాహనాలు మాత్రం దారి మళ్లింపు చేశారు. దాంతోపాటు ప్రత్యామ్నాయ మార్గాల్లో వెళ్లాలంటూ కూడా పోలీసులు అయితే సూచిస్తున్నటువంటి సందర్భం అయితే స్పష్టంగా కనపడుతుంది. కెమెరా పర్సన్ సీరుతో ప్రవీణ్ కలవల, hmtv హైదరాబాద్.